హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆడవాళ్లు Udayam levagane ఈ 3 పనులు చేస్తే గనక లక్ష్మీదేవి సంతసిస్తుందట. తరతరాలకు తరగని సంపదను మీకు ఇస్తుందట. మనం కష్టపడేది దేనికోసం? డబ్బు కోసమే కదండి. ఈ ఆధునిక కాలంలో డబ్బు సంపాదించడం కోసం మనం ఎంతో కష్టపడుతున్నామో. డబ్బు సంపాదించాలని, ఉన్నత లక్ష్యాలు చేరుకోవాలని, కుటుంబంలో ఆర్థిక స్థిరత్వం కలగాలని, సంతానానికి ఏమీ లోటు లేకుండా చూసుకోవాలని, లక్ష్మీదేవి కోసం, లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండిపోవడం కోసం ఎన్నో రకాలైనటువంటి పనులు చేస్తూ ఉంటాము. అయితే ఉదయం లేవగానే ఇంటి ఇల్లాలు ఈ 3 పనులు చేస్తే గనక లక్ష్మీదేవి మన ఇంట స్థిరంగా ఉండిపోవడానికి వచ్చేస్తుందట. ఈ 3 పనులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మహిళలు ఉదయం లేవగానే చేయవలసినటువంటి పనుల గురించి మన పూర్వీకులు చాలానే చెప్పారు. ఎందుకంటే స్త్రీ లక్ష్మీదేవి స్వరూపం. అలాంటి స్త్రీ ఉదయం లేవగానే కొన్ని పనులను తప్పక చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఆ ఇంటిపై ఉండడంతో పాటుగా లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుని సంపదలను ఇవ్వడంతో పాటుగా ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. మరి ఉదయం లేవగానే స్త్రీ చేయవలసినటువంటి ఆ పనులు ఏమిటో, ముఖ్యంగా ఆ 3 పనుల గురించి మనం తెలుసుకుందాము. హిందూ సంప్రదాయం ప్రకారం మహిళలు నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. నిద్ర మేల్కొన్న వెంటనే నేరుగా వంటగదిలోకి దూరి పనులు మొదలు పెడుతూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చెయ్యకూడదు. స్నానం చేసి వంట చేస్తే గనక లక్ష్మీదేవి సంతసిస్తుంది. ఏ ఇంట్లో అయితే మహిళ స్నానం చేసి ఆ తదుపరి వంట గదిలోకి వెళ్లి వంటను గావిస్తుందో లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందినట్లే లెక్క. కానీ వంటగదిలోని అపరిశుభ్రమైన పాత్రలు ఎదురుగా ఉంచడం చెయ్యకూడదు. ముందు రోజు రాత్రి వంటగదిని మొత్తాన్ని కూడా శుచిగా శుభ్రం చేసుకుని గ్యాస్ స్టవ్ ను కూడా శుభ్రపరచుకుని ఆ తర్వాత మాత్రమే మహిళ నిద్రపోవాలి. ఉదయాన్నే లేచిన వెంటనే మురికి పాత్రలు అస్సలు చూడకూడదు. ఇప్పటి ఆధునిక కాలంలో ఏం చేస్తున్నారంటే తినగానే వంట పాత్రలు షింక్ నిండా వేసేసి పడుకుంటున్నారు. మరునాడు ఉదయం సమయం కుదిరినప్పుడు కడుగుతున్నారు. ఇలా అస్సలు చేయకూడదు. వంటగది శుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఏ ఇంట్లో అయితే మహిళ వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటుందో పూర్వీకుల ఆశీర్వాదాలు కూడా వారిపై మెండుగా ఉంటాయి. ఇక ప్రతి ఒక్కరికి కూడా లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే ప్రపంచంలో ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేము అనేటటువంటి మాట చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆడవారు ఉదయాన్నే నిద్ర లేవగానే ఒక 10 నిమిషాలు సమయాన్ని కేటాయించి చక్కగా బ్రష్ చేసుకుని ముఖం కాళ్ళు చేతులు కడుక్కుని చక్కగా తల దువ్వుకొని ఆరు బయట అంటే మన వరండాలో వాకిలిలో 2 చెంబుల నీళ్లు చల్లి దాని మీద బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. మనం ఇప్పటి ఆధునిక కాలంలో చాక్ పీసు, శుద్ధ ముక్క ఇలాంటి వాటితో లేదా పెయింట్ తో వేసేస్తున్నాము ముగ్గును. ఇలా అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఎంచక్క మన పూర్వీకులు పాటించినటువంటి ఈ యొక్క విధానం బియ్యపు పిండితో మాత్రమే ముగ్గు వేయాలి. బియ్యపు పిండితో మాత్రమే ముగ్గు వేయాలి. ఇంకొక విషయం ఏమిటంటే గనక ఇంట్లోని యజమాని ఇంటి నుండి బయటికి వెళ్లిపోయిన తర్వాత మనం వాకిలి ఊడ్చి స్త్రీలు ముగ్గు పెట్టినా కూడా ఫలితం ఉండదు. ఇంటి యజమాని వెళ్లక మునుపే మనము నిద్రలేచి ఈ విధంగా ముగ్గులు పెట్టాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే రాత్రిపూటే ముగ్గులు పెట్టేస్తున్నారు. ఇలా రాత్రిపూట ముగ్గులు పెట్టడం దరిద్ర దేవతకు ఆహ్వానము. ఇలా రాత్రులు ముగ్గులు పెట్టేయడం మంచి పద్ధతి కాదు. ఒకవేళ మీకు కుదరదు అనుకుంటేనే రాత్రి 8 గంటలు దాటాక ముగ్గు వేసుకోవాలి. ఇలా ముగ్గు వేసేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ముగ్గు తొక్కే విధంగా వాకిలి నిండా ముగ్గులు వేయకూడదండి. ఇలా ముగ్గును తొక్కితే గనక కాబట్టి చిన్నగా మాత్రమే ముగ్గును వేయండి. తొక్కే విధంగా వాకిలి అంతా పరిచే విధంగా స్త్రీ ముగ్గులు వేయకూడదు. ఇక బియ్యపు పిండితో ముగ్గు వేయడానికి, ముగ్గు వేయాలి అనే దానికి వెనుక గల పురాణ కథనం ఏమిటో మీకు తెలుసా? బియ్యపు పిండిని చీమలు తింటాయి. అలా తినడంతో మీకు ఉన్న అప్పుల బాధలు తగ్గిపోతాయి. వారి వెంట లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివాసం ఏర్పరచుకుంటుంది. అలా ముగ్గు పెట్టడం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఏదైనా లక్ష్మీదేవితో పాటు ఎప్పుడైతే పొయ్యిని గౌరవిస్తామో, శుభ్రంగా పెట్టుకుంటామో అప్పుడు లక్ష్మీదేవి మరింతగా స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది మన ఇంట్లో. అలాగే తులసి మొక్కకు నీటిని పోయాలి. ఒకసారి మీరు ఉదయం మొక్కకు నీళ్లు పోసేటప్పుడు మొక్కని విదిలిస్తే ఉన్నటువంటి ఆకులు రాలిపోయి చక్కగా ఫ్రెష్ గా కనిపిస్తుంది. ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే గనుక ముఖం కడుక్కున్న తర్వాత మాత్రమే నీళ్లు చిమ్మి వాకిట్లో ముగ్గు వేయండి. ఉదయం లేవగానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మనం ప్రతిరోజు కూడా ఈ పనులు చేయాలి. అలాగే ఇలా చేయడం ద్వారా మంచి ఉపయోగాలు ఉంటాయి. మన జీవితంలో కూడా మార్పులు కలుగుతాయి. ఇంటికి దీపం ఇల్లాలు అని అంటూ ఉంటారు. ఇంట్లో స్త్రీ ఆచరించే విధి విధానాల బట్టే ఆ ఇంటి యొక్క పరిస్థితులు కూడా ఉంటాయి. మరి అటువంటి స్త్రీ ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఎటువంటి పనులు చేయాలో మీకు తెలుసా? స్నానం చేయకుండా ఈ పనులు చేస్తే గనక ఎటువంటి ఫలితాలు కలుగుతాయంటే దరిద్ర దేవతను మనమే ఆహ్వానించిన వారము అవుతామో, లక్ష్మీదేవిని మనమే ఇంటి నుండి గెంటి వేసిన వారము అవుతామో. మహిళలు స్నానం చేయకుండా డబ్బు ముట్టుకోకూడదు. స్నానం చేయకుండా డబ్బులు ముట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తీవ్ర ఆగ్రహం చెంది ఇంటి నుండి వెళ్లిపోతుంది. అలాగే మహిళలు స్నానం చేయకుండా తులసి మొక్క మీద చెయ్యి కూడా వేయకూడదు. తులసి మొక్కకు నీళ్లు కూడా పోయకూడదు. ఒకవేళ స్నానం చేయకుండా తులసి మొక్కను ముట్టుకున్నా, నీటిని పోసినా లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి మహిళలు స్నానం చేసిన తర్వాతనే తులసి చెట్టును ముట్టుకోవడం, పూజ చేయడం, నీళ్లు పోయడం లాంటివి చేయాలి. అలాగే స్నానం చేయడానికి ముందే ఎప్పుడు కూడా జుట్టును దువ్వుకోకూడదు. ఇలా చేస్తే ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. అందుకే ఎప్పుడూ కూడా ఈ సమయంలో తల స్నానం చేసిన తర్వాతనే తల దువ్వుకోవడం లాంటివి చేయాలని చెప్తూ ఉంటారు మన పెద్దలు. అలాగే ఉదయం లేవగానే ఈ పని చేస్తే గనక లక్ష్మీదేవి సంతసిస్తుందట. లక్ష్మీదేవి అరచేతిలో నివసిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అరచేతుల పై భాగంలో లక్ష్మీదేవి, మధ్యలో సరస్వతి, మూలాధారంలో బ్రహ్మ ఉంటారని పండితులు చెప్తున్నారు. కాబట్టి ఉదయాన్నే నిద్రలేచి అరచేతిని చూడడం చాలా శ్రేయస్కరము. ఇలా చూసుకోవడం ద్వారా శరీరంలో పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే అరచేతిని చూడడం వల్ల విద్యాదేవి అయిన సరస్వతి, సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవి ఆశీర్వాదం, ఆరోగ్య సంబంధిత సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే ఇంటి ఇల్లాలు ప్రతిరోజు వాకిలి చిమ్మి ముగ్గు వేయడమే కాదండి, ప్రధాన ద్వారం వద్ద దీపం కూడా పెట్టాలి. ఇంటిలోని ప్రధాన ద్వారానికి ప్రత్యేక స్థానం ఉంది కనుక ప్రతిరోజు ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయడమే కాదు, సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారంతో లక్ష్మీదేవి చాలా త్వరగా ప్రసన్నమవుతుంది. ఆ ఇల్లు ఎల్లప్పుడూ సిరి సంపదలకు లోటు లేకుండా అనుగ్రహిస్తుంది. మరీ ముఖ్యంగా మొదటగా ఇంటి ఇల్లాలు చేయవలసిన పని ఏమిటంటే నిద్ర లేవగానే కుంకుమతో నుదుటిపై బొట్టు పెట్టుకోవాలి. ఇలా బొట్టు ధరించడం ద్వారా లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఉదయం లేవగానే ప్రతి ఇంటి ఇల్లాలు కూడా ఈ పనులు చేస్తే గనక తప్పక చెయ్యండి. లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా కలుగుతుంది. అమ్మవారు త్వరగా ప్రసన్నురాలు అవుతుంది. మీ ఇబ్బందులు అన్ని కూడా ఇట్టే తొలగిపోతాయి.